హల్లెలూయా. జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమగల సంఘం తరపు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వందనాలు. బాగున్నారమ్మా? బాగున్నారా? చాలా సంతోషం. టయానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి thanks చెప్తూ ఉన్నాను. చాలా చక్కగా ఇంతవరకు పాటలు పాడుకొని ఉన్నాం. ఇప్పుడు వాక్య భాగంలోనికి మనం వెళ్దాం, లేఖనాలు పరిశీలిద్దాం. బైబిల్ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు తెరిచినట్టయితే మన దేవుడు మన గొప్పవాడు. మనం ఎందుకంటే మనం ఏదైనా ముందుకు నడవాలన్నా, మనం ఏ కార్యమును నెరవేరాలన్నా ఏం చేస్తుంటామమ్మా? మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థన జీవితంలో మనం ఏది అడిగినను పొందుకోవాలనే ఆశ. అవునా? అవునా కదా? నీవు అడిగే ఆశలో ఆయన మీరందరూ ఆశపడుతూ ఉన్నప్పటికీ ఆయన ఇవ్వాలని ఎదురు చూస్తూ ఉంటాడు. నీ మార్గములన్నిటిని కూడా ఆయన సఫలము చెయ్యాలి అని ఒక ఆశతో ఆయన కూడా నిన్ను బహుగా ఈ భూమిపైన వర్ధిలింప చేయాలని ఒక ఆశతో తండ్రి కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. మీరందరూ చక్కగా ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుని చక్కగా ఈ మాటలు కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నట్లయితే లేఖనాల్లో నీవు అడిగే ప్రతి ఒక్క పనులు నువ్వు అడుగుతున్నావే, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏది ఏమైనా నీ ప్రార్థన దేవుణ్ణి అడిగినప్పుడు దాన్ని నీ కోరికను నెరవేర్చేవాడు మన కన్న తండ్రి. ఆ మాట చూసుకుందాం చూడండి. కీర్తనలు 91వ అధ్యాయం 11వ వచనం, పాతని గ్రంథం, దేవుడు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తనలు మరొకసారి చెప్తున్నాను, కీర్తనలు 91వ అధ్యాయం 11వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది.
నీ మార్గములన్నిటిలో
నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును.
నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును.
చప్పట్లు కొడదాం దేవుని మహిమకరం. హల్లెలూయా. ఏమంట మరొకసారి చదువునానా?
నీ మార్గములన్నిటిలో
నీ మార్గములన్నిటిలో. చూసేవా ఏమంట? ఎవరి మార్గములు? ఎవరి మార్గంలో? ఆన్సర్ రావాలి నాకు. ఎవరి మార్గంలో? మీ మార్గములు.
మా మార్గం.
మీ అందరూ చేస్తున్న ప్రార్థనలు, మీరు నడిచే మార్గము, మీరు గమ్యాన్ని చేరాలని ఒక మార్గాన్ని ఉంచుకున్నారే మీ హృదయంలో ఉంచుకున్నారా లేదా? మేము అది సాధించాలి ప్రభువా, మాకు అది రావాలి ప్రభువా, మా ఆశ కలిగి ఉన్నాము ప్రభువా, నేను మార్గంలో వెళ్తున్నాను ప్రభువా, నాకు తోడుండు ప్రభువా, అవన్నిటిని కూడా నాకు సఫలము చెయ్యి ప్రభువా, నా ఆశ నెరవేర్చు ప్రభువా అని చాలాసార్లు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఎస్ are no అండి? చేస్తున్నారు లేదు? ఆ మార్గం గుండంట చూసేవా, అక్కడ ఏం చెప్తున్నా 11వ వచనం, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడడానికి ఎవరున్నారు తోడు నీకు?
నిన్ను కాపాడుటకు
దేవుడు ఉన్నాడు. నీ ఆత్మ రక్షించుకునే రక్షకుడుగా నిన్ను నీవేం చేయాలంటే దేవుని మీద నీవు ఆధారపడే వ్యక్తి అయి నీవు ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? నిన్ను కాపాడేవాడై ఉన్నాడు, నిన్ను రక్షించేవాడై ఉన్నాడు, నిన్ను బలపరచువాడై ఉన్నాడు. బలహీనంగా ఉన్నావా? బలపరచువాడు ఆయనే. బలహీనంగా ఉన్నావా? నిన్ను శక్తినిచ్చేవాడు ఆయనే. నీ ఎముకలకు శత్రువు లేకున్నట్టుగా ఉన్నావా? నీ ఎముకలు శత్రువు కలుగజేయవాడు ఆయనే. నీ మార్గంలో వెళ్తూ ఉన్నావా? ఆ దారి గుంట వెళ్తూ ఉన్నావా? నీ భయపడకు సహోదరు, నేను నీకు తోడే ఉందును. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడడానికి ఆయన నిన్ను గూర్చి, ఏమంట?
ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును.
నిన్ను గూర్చి. ఎందుకంటే నువ్వు మొరపెట్టావు కాబట్టి, నీవు ఆయన మీద భారం ఉంచావు కాబట్టి, నీ చింత యావత్తు ఆయన మీద ఉంచావు కాబట్టి, ఆయనకి నీ ప్రార్థన చేసావు కాబట్టి మొట్టమొదటిగా ఏం చేశాడంట ఆయన? మరి ఆయన పని ఆయన చేయాలంటావా లేదంటావా?
తన దూత
నన్ను కాపాడు ప్రభువా, ఈ మార్గం గుంటూ వెళ్తున్నాను ప్రభు అన్నవే, మరి ఎవరు కాపాడాలి? ఎవరికి రికమెండ్ చేసినావు నువ్వు?
దేవుని.
మరి దేవుడు ఏం చేస్తున్నాడు చూడు కింద వచ్చును.
ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును.
ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించెను. హల్లెలూయా.
దేవుని
చప్పట్లు కొడదాం దేవుని మహిమకరంగా గట్టిగా. దూతలు ఏంటి? నిన్ను కాపాడడం ఏంటి? నీ ప్రార్థన చేసిన వెంటనే ఆయన వినడం ఏంటి? తల్లిదండ్రులు ఒక్కొక్కసారి పిల్లలు పట్టించుకోరు. ఒక్కొక్కసారి తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోలేని పరిస్థితులు. ఎస్ నో అండి? అలాంటిది నీ కన్న తండ్రిని నీవు ప్రార్థన చేసినప్పుడు వెంటనే ఏం చేస్తాడన్నా? తన దూతలకు
ఆజ్ఞాపిస్తు.
ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. వెళ్ళు, నా బిడ్డలకు నాకు మొరపెట్టారు, నా బిడ్డల్లోనే అడుగుచూ ఉన్నారు, వాళ్ళ భయముతో ఉన్నారు, భయభక్తులు కలిగి నాకు ప్రార్థన చేశారు, వాళ్ళ చింతంతా నా మీద వేశారు, నీ వెళ్ళు వాళ్ళని కాపాడు. ఎలా కాపాడుతున్నాడు? 12వ వచనం చదువునానా.
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల్లో, ఎవరున్నారు అక్కడ? దూతలు. తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందరు.
ఎత్తి పట్టుకొందురు.
ఎవరిచ్చారు ఈ ఆజ్ఞ?
దేవుడు దూతలు.
ఎవరికిచ్చాడు ఆజ్ఞ? దూతలకు. చప్పట్లు కొడదాం. అంత గొప్పదానివే నీవు. ఎస్, యేసులో నుండి, ఆ క్రీస్తులో నుండి, ఆ దేవుల్లో నుండి నీవు వచ్చిన దానివి నీవు.
అర్థమవుతున్నాయి నా మాటలు? ఆయన లో వచ్చావు కాబట్టి ఆయన ప్రార్థన చేసినప్పుడు నీవు వెంటనే ఆయన మొర ఆలకిస్తూ ఉన్నాడు. తన ఇష్టమైన బిడ్డలు మీరు, ఇష్టమైన బిడ్డలు మీరు. అందుకే తన దూతలకు ఆజ్ఞాపిస్తున్నాడు, వెళ్ళు నా బిడ్డలు కాపాడు, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
రాయి వారు పట్టుకొందురు.
ఎత్తి పట్టుకున్న వారై ఆజ్ఞాపించి ఉన్నాడు దేవుడు. ఎంత గొప్పవాడండి. మరొక మాట మీకు చూపిస్తూ ఉన్నాను, చూద్దాం చూడండి. 37వ అధ్యాయం కీర్తనలకు రండి, అక్కడే పక్కలో చూడండి. 37వ అధ్యాయం 4వ వచనం.
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఏమంటున్నాడు అక్కడ? మరొకసారి చదువుమా.
యెహోవాను బట్టి
యెహోవాను బట్టి అంటే మన కన్న తండ్రిని బట్టి.
సంతోషించుము.
ఎవరు సంతోషించాలి? మీరందరు సంతోషం ఉన్నప్పుడు ఏం చేయాలి మీరంతా? ఇప్పుడు సంతోషం ఉంటే ఏం చేస్తారు? సంతోషం ఉంటే ఏం చేస్తారండి? చప్పట్లు కొడతారు, ఆనందిస్తారు, గంతులు వేస్తారు. ఎస్ సార్ నా? ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలంట తన బిడ్డలు. ఎవరికి ఆజ్ఞాపిస్తున్నాడు? దేవదూతలకు. మరి ఇక్కడికి వచ్చేసరికి ఏమి? మరొకసారి చదువునన్నా.
యెహోవాను బట్టి
యెహోవాను బట్టి, కన్న తండ్రిని బట్టి, దేవుని బట్టి
సంతోషించుము, సంతోషించుము,
సంతోషించాలి నీవు.
ఆయన నీ హృదయ వాంఛలను
ఆయన నిర్హృదయాంచలన తీర్చేవాడు. హల్లెలూయా. ఏం చేస్తాడంట? నీకు ఆశ ఉంది, ఇది సంపాదించాలనుకుంటున్నావే, నా పిల్లలు మంచి ఉద్యోగంలో ఉండాలనుకుంటున్నావే, నా మంచి పని కల్పించాలనుకుంటున్నావే, మంచి వ్యాపారం చెయ్యాలనుకుంటున్నావే, ఆ ప్రారంభం నేను చెయ్యాలనుకుంటున్నావే, ఆ హృదయంలో ఆశ నీలో ఉందా? ఆ ఆశ అంటే ఏం చేస్తాడు దేవుడు? హృదయాంచలన తీర్చేవాడై ఉన్నాడు. హల్లెలూయా.
ఎంత చక్కటి మాట అండి. మీ అందరి హృదయాలు పరిశీలించేవాడు ఆయన, అంతరంగమును ఎరిగిన వాడు ఆయన. పై రూపాన్ని నేను చూడగలను గాని అంతరంగమును ఎవరు చూసిన వారు? దేవుడు చూశాడు. కాబట్టి నీ హృదయాంచలను తీర్చేవాడై ఉన్నాడు. నీ ప్రార్థన జీవితంలో ఏమైతే ఉందో, ఏదైతే నీ గోల్ ఉందో, ఏదైతే సంపాదించాలని ఎదురు చూస్తున్నావో, ఏదైతే నిరీక్షణ కలిగి ఉన్నావో, దేవుని వైపు నువ్వు చూస్తూ ఉన్నావో, నీ హృదయాంచలను ఏం తీస్తాడు? దేవుడు తీర్చేవాడై ఉన్నాడు. చప్పట్లు కొడదాం దేవుని మహిమ. ఎంత చక్కటి మాట అండి. నీ హృదయాంచలను తీర్చేవాడు ఆయనే. ఒక భర్త తీరుస్తాడా నీ కోరిక? ఒక తల్లి తీరుస్తుందా నీ కోరిక? ఒక తండ్రి తీరుస్తాడా నీ కోరిక? తీరుస్తారా నాయన? తీరుస్తారా? ఎవరు తీర్చేవాళ్ళు? ఎందుకు తీర్చాలి? ఎస్, ఆయన కన్న తండ్రి కాబట్టి తన పిల్లల బాధ్యత ఆయనది ఉంది. ఆయన కాపాడుతాడు. ఎందుకంటే నీ మొరపెడుతున్నావు కాబట్టి, ఆయనకు రికమెండ్ చేస్తున్నావు కాబట్టి. నీవు ఈ లోకంలో ఉన్నప్పుడు దేవునికి మోకాళ్ళు వేరేసి, మోకాళ్ళు ఊరించి తండ్రికి రహస్యంగానే ప్రార్థన చేస్తున్నావు కాబట్టి, నీ ప్రార్థన జీవితంలో ఒక గోల్ అనేది ఉంచుకున్నావు కాబట్టి దేవుడి నిర్హృదయాంచలను తీర్చేవాడై ఉన్నాడు. ఎంత చక్కటి మాట. మరొక మాట చూద్దాం చూడండి. యోబు 4వ అధ్యాయం 6వ వచనం.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా?
హల్లెలూయా. మరొకసారి చదవంపా.
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
అర్థమవుతున్నాయా? ఏమంట?
నీ భక్తి నీకు ధైర్యము
నీ భక్తి, నీ విశ్వాసము, నీ నమ్మకము ఏమంట?
నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ భక్తి, నీవు అనుకుంటున్నావే, నీ భక్తి, నీ నమ్మకం, నీ విశ్వాసం దేవుని మీద ఉంచావే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
పుట్టింపదా?
ధైర్యం ఇవ్వదా? కొంతమంది మీద మేము ఆశ పెట్టుకున్నాం అనుకో, ఆమెకి నేను ఏదో అడిగాను ఆశీర్వాదమ్మ గారికి, ఆమె తెచ్చిస్తుందని ఏముంది నాకు నమ్మకం, నమ్మకం. అలాంటిదే ఏమంట అక్కడ? నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
పుట్టింపదా?
పుట్టింపదా? నీ యథార్థత, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
నిరీక్షణ, నిరీక్షణ అంటే ఏంటండి?
ఎదురు చూచువారు.
దేవుణ్ణి ఎదురు చూడడం, దేవుడు ఉన్నాడని నమ్మడం, దేవుడు రెండో రాకట్లో వస్తాడని నమ్మకం, విశ్వాసం, అదే నిరీక్షణ. అర్థమవుతుందండి? ఎంత చక్కటి మాట అండి. నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? ఏమంటుంటారు చాలా మంది చూడండి, నాకు నమ్మకం, నాకు తెలియదా, నా కూతురు ఎలాంటిది నాకు తెలియదా, నా కుమారుడు ఎట్లాంటి వాడో నాకు తెలియదా అంటూ ఉంటాం. అవునా కదా? ఎందుకంటే నీ నమ్మకం నీకు తెలుసు, నీ పిల్లలు ఎలాంటి వారో తెలుసు. అలాగే నీకు భక్తి ఉందంటే, నీ జీవితంలో భక్తి ఉందంటే, భక్తి యథార్థను, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా?
నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన
ఏది యథార్థత ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా?
నీ నిరీక్షణకు ఆధారము కాదా?
నిరీక్షణకు ఆధారము కాదా? నీవెదురు చూస్తున్నావు ఆయన రెండవ రాకటలో. నిరీక్షణ అంటారు దాన్ని, ఎదురు చూడడం, లేనిది నమ్మడం. దేవుడు ఉన్నాడా లేదా? ఎలా నమ్ముతున్నారు? నమ్మకం, నిరీక్షణ, వస్తాడని ఒక నిరీక్షణ. ఎంత చక్కటి మాట. మరొక మాట మీకు గుర్తు చేస్తాను, అక్కడే చూడండి, కీర్తనలోకి రండి. 31వ అధ్యాయం 24వ వచనం.
యెహోవా కొరకు
యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనసులు ధైర్యము వహించి నిబ్బరముగా ఉండండి.
మీరందరూ మనసున ధైర్యం వహించి నిబ్బరముగా నుండుడి.
చప్పట్లు కొడదాం దేవునికి మహిమ కలుగును. గట్టిగా. ఎంత చక్కటి మాట. ఇక్కడేమంటున్నాడు? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా?
ధైర్యము పుట్టి
నీ నమ్మకము నీకు లేదా? ఇక్కడేమంటున్నాడు?
యెహోవా కొరకు
యెహోవా కొరకు
కనిపెట్టువారులారా మీరందరూ
కనిపెట్టువారంట. మీరందరూ ఏమంట?
మనసున ధైర్యము వహించి
మనసున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండండి. ధైర్యం తెచ్చుకోండి, నిబ్బరంగా ఉండండి. నీ పక్షమున యెహోవా దేవుడు దేవదూతలు పంపించి నీ హృదయాంచలన తీర్చేవాడని, దేవుడు రెండవ రాకడలో నా కుటుంబం ఎత్తబడాలని మనమందరం యెహోవాను ఎదురు చూసే కుమార్తెలుగా కుమారులుగా ఉండాలని మీరు మనసును ధైర్యమును వహించి నిబ్బరముగా ఉండండి.
ధైర్యము వహించి నిబ్బరంగా ఉండుడి.
ఎంత మాట అండి. నీవు కుంగిపోతున్నావేమో, అప్పుడప్పుడు అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటావేమో, విశ్వాసం కోల్పోతున్నావేమో, భక్తి కోల్పోతున్నావేమో, ఈ లోకంలో భయపడుతున్నావేమో, ఈ శ్రమలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇరుకులు కావచ్చు, ఇవన్నిటికీ కూడా నీవు అప్పుడప్పుడు అప్ అండ్ డౌన్స్ నీవు అవుతూ ఉన్నావేమో. జాగ్రత్త సుమా. ఎల్లప్పుడంట దేవుని వైపు నువ్వు చూసేవారంట. మీరు మనసులో ధైర్యము వహించి నిబ్బరముగా ఉండండి, ధైర్యంగా ఉండండి.
నిబ్బరంగా ఉండుడి.
నేను రాకటలో మిమ్మల్ని అందరినీ ఎత్తబడతాను. దేవుడు వచ్చిన తర్వాత మమ్మల్ని అందరి సంఘం ఎత్తుకొని వెళ్ళిపోతాడు ఆయన ఎంట పెట్టుకొని. హల్లెలూయా. అలాంటి ధైర్యం ఉండాలి. ఈ శ్రమలు కొద్ది రోజులే, ఈ శ్రమలు కొద్ది రోజులే. ఈ సుఖము దుఃఖము ఈ లోకములో శాశ్వతమైనవి కాదండి. అందుకే ధైర్యంగా ఉండండి, నిరీక్షణ కలిగి ఉండండి, దేవుని ఎదురు చూసి కుమార్తెలుగా కుమారులుగా ఉండండి, దేవుని మీద ఆధారపడే వ్యక్తులై ఉండండి. ప్రార్థన కోల్పోవద్దు, విశ్వాసాన్ని కోల్పోవద్దు, నీ నమ్మకతత్వం నీవు కోల్పోవద్దు. నీ భక్తి నీకు ధైర్యం ఇస్తుందా లేదా? ఇస్తుందా లేదమ్మా? ఇస్తుంది. నమ్మండి, విశ్వసించండి. దాన్ని దేవుని కొరకు కనిపెట్టువారంట, దేవుణ్ణి నిరీక్షణ కలిగి జీవించేవారని అర్థమండి. మూడో మాటలోకి మనం వెళ్దాం. అక్కడే చూడండి, సామెతలకు రండి, పక్కలో ఉంది చూడు. 28వ అధ్యాయం మొదటి వచనం.
ఎవడును తరమకుండనే
ఎవడును తరమకుండనే దుష్టుడు పారిపోవును.
దుష్టుడు పారిపోవును.
చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలగాలి. ఎవరు తరమవలసిన అవసరము లేదు, గద్దించే సమయము లేదు. నిన్ను చూసిన వెంటనే ఏమంట?
ఎవడును తరమకుండనే
ఎవడును తరమకుండనే అంటే ఏమి?
తరమకుండ ఎవడు
తరమకుండా అంటే ఏంటండి? వాళ్ళకి తరిమి కొట్టడం, వాళ్ళని వెళ్ళగొట్టడం, వాళ్ళని పంపించడం.
అంతే కదండి. ఎవరు తరమకుండానే దుష్టుడంట నీ యొద్ద నుండి పారిపోవును.
తరమకుండనే
దేవుడు ఎప్పుడో జయించాడండి యేసుక్రీస్తు ప్రభు. నీవు ఎదిరించాలంతే, విశ్వాస కలిగిన ప్రార్థన ద్వారా ఎదిరించాలా అంతే. పారిపోతాడు వాడు, ఎక్కడ ఉండడు. అక్కడ చూద్దాం చూడండి, పారిపోయాడు. కింద వచ్చి చదువునా.
నీతిమంతులు
నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉండుదురు.
సింహము వలె ధైర్యముగా నుందురు.
చప్పట్లు కొడదాం దేవునికి మహిమ. నీవు నీతిమంతురాలైతే, నీవు నీతిమంతుడైతే నీకేమొస్తుంది? ధైర్యంగా ఉంటావు. సమస్యలు ఎన్నొచ్చినా ధైర్యంగా నిలబడతావు. ఎన్ని కష్టాలైనా, ఎన్ని బాధలైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎంత ఆర్థిక ఇబ్బందులైనా దాన్ని ఎదుర్కొంటావు. ఎవరంట వీళ్ళు? నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. సింహం ఎలా ఉంటుందమ్మా? ఎలా ఉంటుంది? ఎప్పుడు చూసినా దాని ముఖం ఎలా ఉంటుంది చూసారా? సార్ పులి చూసామా సార్? మేము ఏడ చూసాం సార్. చూస్తే ఊరినే ఉంటుందా? ఉంటుందమ్మా? రానా ఒకసారి ముద్దు పెట్టుకుంటాను అంటుందా? అంటుందా? దాన్ని చూస్తే అడల్ అడవికి రాజెవరు? మృగరాజు. అడవికి రాజది. చూసారా? నీతిమంతులు ఎలా ఉంటారంట? సింహము వలె ధైర్యంగా ఉందురు.
ధైర్యముగా.
మరి మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు? మరి మీరు నీతిమంతులా? నీతిమంతులుగా ఉన్నట్టయితే నీ భక్తి నిన్ను రక్షిస్తుంది, నీ భక్తి నిన్ను నీకు బలమునిస్తుంది. ఇంకొక మాట, ఒక మాట చదవాలనుకున్నాను చూడండి. కీర్తనలు 77వ అధ్యాయం 13వ వచనం చూడన్నా.
దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది.
దేవా నీ మార్గము. ఎవరి మార్గం అండి?
దేవుని మార్గం,
ఎవరి మార్గము?
దేవుని మార్గం.
దేవుని మార్గము. మరొకసారి చదువు.
దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది.
దేవా నీ మార్గము పరిశుద్ధమైనది.
దేవుని వంటి మహాదేవుడు ఎక్కడనున్నాడు?
దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడో? ఎక్కడైనా చూసారా? ఏ సంతలైనా చూసారా? చూసాం సార్, 33 కోట్లు దేవతలు ఉన్నారు సార్.
అవునా? చూసారా? అవన్నీ వట్టివి, మట్టివి, లయమైపోయేటివి. కానీ మరొకసారి చదువునా.
దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది.
దేవా, నీ మార్గములంట పరిశుద్ధమైనవి.
దేవుని వంటి మహాదేవుడు.
దేవుని వంటి మహాదేవుడు ఎక్కడైనా ఉన్నాడా? ఎక్కడ లేడండి ప్రపంచంలో. సృష్టి చేసిన సృష్టికర్త ఉన్నాడు మనకి. ఈ ప్రపంచాన్ని విశ్వాన్ని సృష్టి చేసిన వాడు సృష్టికర్త ఆయన మన దేవుడు. ఈ సృష్టి చేసిన సృష్టికర్తను మర్చిపోయి సృష్టిని పూజ చేస్తున్న ప్రజలు ఉన్నారు ఎంతో మంది. తెలియదు వాళ్ళని, తప్పు కాదు, కానీ వాళ్ళకి తెలియదు, సత్యం తెలియదు. అందుకే లోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నశించిపోయే ఆత్మలు వెతికి వెతికి రక్షించండి దేవుడు మీ అందరికీ వరాలు ఇచ్చాడు, ధైర్యాన్ని ఇచ్చాడు. ధైర్యం లేనట్టు వాడు, బలము లేని వాడు బలం ఇచ్చాడు, బలహీనంగా ఉన్న వారిని లేవలెత్తాడు. మీరు వెళ్ళండి, సువార్త చెప్పండి. ఒక ఆత్మ కూడా నశించిపోవడము నాకు ఇష్టం లేదు. మీదే అందరిది బాధ్యత, మీరే ఒక లెక్క చెప్పాలి. పాతాళానికి ఒక్క ఆత్మ వెళ్ళిపోతే మీదే లెక్క, మిమ్మల్ని అడుగుతా నేను అంటూ ఉన్నాడు దేవుడు. అడుగుతాడా లేదమ్మా లెక్క? అడుగుతాడమ్మా చెల్లి, అడుగుతాడమ్మా, నీవు చేసే పనులన్నీ అడుగుతాడమ్మా, అడుగుతాడమ్మా చెల్లి, లెక్క అడుగుతాడమ్మా, నువ్వు చేసే పనులన్నీ లెక్క అడుగుతాడమ్మా. అడుగుతాడా లేడమ్మా? అడుగుతాడు తల్లి. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వారందరి, భూమి పైన ఉన్న మానవులందరికీ కూడా లెక్క అడుగుతాడు ఆయన. చిన్న పిల్లలకు అడుగుతాడు, పెద్దవాళ్ళకి అడుగుతాడు, ముసలి వాళ్ళకి అడుగుతాడు, అందరినీ అడుగుతాడు లెక్క. ఎందుకంటే ఆయన పనుల నిమిత్తం ఈ లోకానికి వచ్చావని గుర్తు పెట్టుకోవాలి నీవు. అవునండి. ఈ సమయంలో మేమందరం ఒక తల్లి పిల్లలుగా ఉంటూ దేవుని రాజ్యమును విస్తరింప చెయ్యాలి. ఆయన నీతిని వెతకాలి, ఆయన రాజ్యాన్ని వెతకాలి. ఈ లోకంలో నీ ద్వారానే స్థాపించాలి. ఒక చర్చ అయినా, ఒక మందిరమైనా, సువార్త అయినా మీ ద్వారానే దేవుడు మహిమ పొందాలని ఆశపడుతూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఎంత చక్కటి మాటలు. మనం ఎలాంటి వారంట? మన హృదయాంచలను తీర్చేవాడు ఆయన. నీ మార్గములన్నిటిలో ఆయన గూర్చి తన దేవదూతలకు ఆజ్ఞాపించేవాడు. ఎందుకంటే నిన్ను కాపాడే బాధ్యత అయింది.
నీవు వెళ్ళే మార్గములన్నిటిని కూడా దేవుడు కాచి కాపాడుతాడు. చూసావా ఎంత చక్కటి పని చేసేటప్పుడు కానీ అన్నిటిలో కూడా దేవుడు నిన్ను కాపాడేవాడై ఉన్నాడు. అందుకే క్షేమంగా ప్రతి కుటుంబాన్ని దేవుడు కాపాడుతూ ఉన్నాడండి. మొట్టమొదటి మాట, భక్తి కలిగి జీవించాలి. ఏం కలిగిమా? భక్తి కలిగి జీవించాలి. రెండో మాటగా నిరీక్షణ కలిగి జీవించాలి. ఏమంట? మనము నిరీక్షణ కలిగి జీవించాలి. అంటే యెహోవాను ఎదురు చూడడమే నిరీక్షణ. మూడో మాటగా మనము నీతి కలిగి జీవించాలి. ఏమంట? నీతి కలిగి జీవించాలి. ఈ క్రైస్తవులు ఈ మూడు లక్షణాలు కలిగి ఉండాలని ఇంతటితో ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. అర్థమైందమ్మా? మహిమ కలుగును గాక. వందనాలు.